Brahmanandam ఈ పేరు వింటే చాలు వెంటనే నవ్వొస్తుంది. అయితే ఇది కొంతకాలం క్రితం ఉన్న పరిస్థితి. కానీ ప్రస్తుతం బ్రహ్మానందం చేస్తున్న కామెడీ అంతగా పేలడం లేదు. దాంతో ఎప్పుడూ చాలా బిజీగా ఉండే బ్రహ్మానందం ప్రస్తుతం అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అయితే బ్రహ్మానందం కోసం ప్రత్యేకమైన కామెడీ కూడా ఎవరూ రాయడం లేదు. ఎప్పుడు బ్రహ్మిని తికమక పెట్టే పాత్రల్లో తప్ప కొత్త రకం పాత్రలు, కొత్తగా వచ్చే కామెడీ సీన్స్ రాయడం లేదు. దాంతో బ్రహ్మి ఎప్పుడు చేసే కామెడీనే చేయడంతో ప్రేక్షకులకు బోర్ కొడుతుంది. ఒకప్పుడు బ్రహ్మానందం సినిమాలో ఉంటే ఆ సినిమా ఖచ్చితంగా మంచి హిట్ కొట్టేది. ఇప్పుడు బ్రహ్మానందం ఉంటే మైనస్ అనే దగ్గరికి వచ్చింది పరిస్థితి. అయితే ఇవన్నీ పక్కన పెడితే రీసెంట్ గా ఓ ఆంగ్ల పత్రిక బ్రహ్మానందం ఆస్తుల వివరాల గురించి ఓ షాకింగ్ నిజం చెప్పింది. ఈ పత్రిక తెలిపిన వివరాల ప్రకారం బ్రహ్మానందం ఆస్తుల విలువ మూడు వందల ఇరవై కోట్లు పైనట. స్థిర చరాస్తుల విలువ ఈ మాత్రం ఉందని ఆ సంస్థ అంచనా వేసింది. జూబ్లీ హిల్స్ లో బ్రహ్మానందానికి భారీ భవంతి ఒకటి ఉందని, అలాగే ఫామ్ హౌస్ విలువతో కలుపుకుంటే ఆయన ఆస్తులు అలవోకగా మూడు వందల కోట్ల రూపాయల విలువను దాటుతుందని చెప్తున్నారు. ఈయన దగ్గర చాలా ఖరీదైన కార్లున్నాయని, Audi R eight, Audi Q seven, Mercedes Benz black వంటి ఉన్నాయని తెలిపింది. ఇంత ఆస్తి ఉన్నా బయటకు మాత్రం మామూలు వ్యక్తిగా నవ్వులు పండిస్తూనే కనిపిస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మా వీడియోస్ని వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. Thanks for watching.